మిత్రులారా, ఎలా ఉన్నారు? Arogyamasthu యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు. ఈరోజు మీకు ముందు తీసుకొచ్చింది వాత నొప్పులు తగ్గడానికి. పెయిన్స్ గురించి నేను చాలా వీడియోస్ చేశాను. ఈ కొత్త కొత్తవి కూడా నేను చిట్కాలు వచ్చినప్పుడు కూడా తీసుకొస్తూ ఉంటాను. కొన్ని కొన్ని పెద్ద పెద్ద మందులతో తగ్గనివి, కార్పొరేట్ హాస్పిటల్ తగ్గనివి చిట్కాల ద్వారా కూడా, చిట్కా వైద్యాల ద్వారా కూడా మనకు తగ్గిపోతాయి. అలాంటిది నేను చిట్కా వైద్యం మీ ముందుకు తీసుకొచ్చాను. వావిలాకులు కొన్ని తెచ్చుకొని అందులో పసుపు ఒక రెండు మూడు చిటికలేసి ఒక చెంచా ఆందో ఆముదం వేసి వేడి చేసి మోకాళ్ళపై కట్టాలి. వావిలాకులు కొన్ని బాగా తెచ్చి కచ్చా పచ్చా దంచి దాంట్లో రెండు మూడు చిటికలు పసుపు, ఒక చెంచా ఆముదం వేసి దాన్ని వెచ్చ చేసి వేడి చేసి మోకాళ్ళ మీద కట్టండి. నైట్ పూట పడుకునేట నైట్ పూట కట్టండి, రెస్ట్ ఉంటుంది. దీనివల్ల అన్ని రకాల వాత నొప్పులు కూడా తగ్గుతాయి. ఇలా నెల రోజులు చేయాలి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఈ వాత నొప్పులు ఎక్కడ భాగం ఎక్కడైతే మీకు పెయిన్ ఉన్నదో ఆ భాగంలో కట్టచ్చు. చేతులు కాళ్ళకు అలా కట్టచ్చు. నడుము భాగంలో కట్టిన పెట్టుకుని కూడా కట్టచ్చు. కానీ అక్కడ బట్ట కట్టాల, జారిపోయే గ్రిప్ రాతుంది ఎక్కువగా. ఇలా చేతులకు ఈ భాగంలో మోకాల్లో గ్రిప్ వస్తుంది. ఇలాగే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు పచ్చి ఆముదమాకులు ఆముదమాకులు తెచ్చి కచ్చా పచ్చ దంచేసి రాత్రిపూట కట్టేసేయండి. ఉదయం వరకు చాలా relief వస్తుంది. లేదంటే అదే ఆముదమాకులకు కొద్దిగా ఆముదం నూనె రాసి వెచ్చ చేసి అట్లా వే వెచ్చ వెచ్చగా కానీ మీరు కట్టినా కానీ మోకాళ్ళ నొప్పులు చాలా relief వస్తుంది. నైట్ కట్టేకునికే ఉదయం వరకు అంతా మీకు డిఫరెన్స్ కనపడుతుంది మీకు వన్ డే వన్ డేలోనే. ఇలా మీరు అప్పుడప్పుడు ఎక్కువ పెయిన్ నార్మల్ రెగ్యులర్గా ఉన్న వాళ్ళు కాకుండా అప్పుడప్పుడు వచ్చిన వాళ్ళు కానీ మీరు చేస్తే ఒకటి రెండు సిట్టింగ్స్లో మొత్తం తగ్గిపోతుంది. మళ్ళీ రా మళ్ళీ ఉంటుంది. మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు వాడుకోవచ్చు, ఏం మందులు లేకుండా కూడా మీరు ఇలా మోకాళ్ళ నొప్పులకు ఆముదమాకులు కట్టుకోండి. ఓకే, ఈ రెండు ప్రయోగాలు కూడా మీరు చేసుకోండి. ఈ వావిలాకు చిగుర్లు ఉంటాయి, లేత చిగుర్లు ఉంటాయి చెట్టుకు కొసల్లో. అలాంటి చిగుర్లు ఒక పది పదిహేను చిగుర్లు తెంపుకొచ్చుకొని ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి బాగా మరిగించి దాన్ని కొద్దిగా అవసరమవుతే బెల్లం కూడా కలుపుకొని ఆ కషాయాన్ని కానీ ఉదయం సాయంత్రం తాగినా కూడా అన్ని రకాల వాత నొప్పులు కూడా తగ్గుతాయి. వాయువుల చిగుర్లను ఒక గ్లాసు నీళ్ళలో కొన్ని వేసి మరిగించి దాంట్లో బెల్లం కావాలంటే కలుపుకోవచ్చు, లేదా డైరెక్ట్ తాగొచ్చు. ఎందుకంటే కొద్దిగా ఒక ఆకులు కాబట్టి వగరొగరుగా ఉంటుంది. ఈ యొక్క ప్రయోగం కూడా మీరు చేసుకోండి. వాత నొప్పులు ఉన్న వాళ్ళు మినపప్పుతో చేసిన ఇడ్లీ, వడ, దోశ, పెరుగు, క్యాబేజ్, క్యాలీఫ్లవర్ ఈ మూడు ఈ నాలుగు కూడా అసలు అవాయిడ్ చేయండి. చాలామంది తెలియదు ఇడ్లీ దోశ తింటూ ఉంటారు, అదే కొంప ఉంచుతుంది, నొప్పులు పెరిగేది, వాతం పెంచేది అదే. అది అవాయిడ్ చేయండి ఫస్ట్, అది తెలియదు ఎవరికి. ఓకే, అది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటాను.